Krishna, మేము ఇప్పుడు ప్రదక్షిణ చేస్తున్నాం కదా సీతారాములకి. ఎవరు? సీతారామ లక్ష్మణ హనుమ. ఓకే, ప్రదక్షిణ చేయి, స్టార్ట్ చేయి. ఒక్క ప్రదక్షిణానికి ఒక పప్పు. ఓకే, వెరీ గుడ్. 1, 2, ఇంతకుముందు 2 పప్పులు వేసావు, తీసేస్తా. 3, 4, 5. ఆన్ చేసుకో. 5, ఆన్ చేసుకో, స్క్రీన్ ఆన్ చేసుకో. 6, వేయి. Okay, very good. Sita Rama Lakshmana Hanuma, very good. Okay okay, very good నాన్న. 7, 8, 9, 10, 11, 12. స్క్రీన్ ఆఫ్ అయిపోయింది చూడు, ఆన్ చేసుకో. ఇదిగో చూడు, ఇంకో పప్పే. 13, గో. 14, 15, 15, 21, 21 ప్రదక్షిణాలు చేద్దాం. నువ్వు తిరుగు, నువ్వు తిరుగు, నేను చెప్తా. 15, 16. ఆఫ్ అయిపోయింది స్క్రీను. సీత రామ లక్ష్మణ హనుమ. పాయింట్ సీత. సీతమ్మ వారు ఎక్కడ? Sita Rama Lakshmana Hanuma, very good. ఎక్కడి వరకు వచ్చాం? అడ్డే 15. ఓకే, మర్చిపోయాను కన్నా అకౌంట్ నేను. 16, 17, 18, 18 నాన్న, ఇంకా 3 ఉన్నాయి. ఓ ఓ ఉండు, ఆ స్క్రీన్ ఆఫ్ చేయి, మర్చిపోయాను నేను. సారీ కన్నయ్య, కౌంట్ మర్చిపోయాను. పర్లేదులే, it's okay, ఎక్కువైనా పర్లేదు. 18, 19, 19, 20, నెక్స్ట్ 21, 21 ఫినిష్. 21 ప్రదక్షిణ. ఈ సాష్టాంగ నమస్కారం చేయి. 21 ప్రదక్షిణాలు ఫినిష్ అయిపోయినాయి. జై శ్రీరామ్, జై హనుమాన్. Super good job. అయిపోయి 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 అయిపోయి. ఓకే.